Mahabharatam అనగానే మనకు గుర్తొచ్చే పేర్లు అర్జునుడు, కృష్ణుడు, కర్ణుడు, భీష్ముడు. అయితే ఈ మహాయుద్ధంలో పాల్గొన్న అతిపెద్ద వయస్సు కలిగిన యోధుడు ఎవరో మీకు తెలుసా? ఒకవేళ తెలిస్తే కామెంట్ చేయండి. అతనెవరో కాదు, బహ్లిక మహారాజు, భీష్ముని పెద్ద నాన్న. బహ్లికుడు హస్తినాపుర రాజవంశానికి చెందిన వ్యక్తి. శంతన మహారాజుకు అన్నయ్య, అంటే భీష్మునికి పినతండ్రి. వారు పూర్వకాలంలో హస్తినాపురాన్ని పాలించే క్షత్రియ వంశానికి చెందినవారు. కాని రాజ్య రాజకీయాల నేపథ్యంలో బహ్లికుడు తన రాజసం త్యజించి బహ్లిక దేశానికి రాజుగా వెళ్లాడు. అప్పటి నుండి ఆయన బహ్లిక మహారాజు గా ప్రసిద్ధి చెందాడు. బహ్లికుడు ధర్మాన్ని గౌరవించేవాడు. తన జీవితాన్ని సద్గుణాలతో గడిపినవాడు. వృద్ధుడైనా చైతన్యం కోల్పోని యోధుడు. ఆయుధాలను కొంతకాలంగా వదిలిపెట్టి రాజధర్మంలో నిష్ణాతుడిగా ఉన్నా అవసరమైతే యుద్ధానికి వెనకాడని దీర్ఘచిత్తుడు. పాండవులు కౌరవుల మధ్య ఘర్షణ పెరిగినప్పుడు మహాభారత యుద్ధం ఆవశ్యకమయ్యింది. అప్పుడు అందరూ ఏవైపు ఉండాలో నిర్ణయించుకునే సమయంలో బహ్లికుడు కౌరవుల పక్షంలో చేరాడు. ఎందుకంటే ఆయన హస్తినాపుర వంశానికి పెద్దవాడు, ధృతరాష్ట్రుని వంశానికి చెందినవారు కాబట్టి సహజంగా ఆయన వారికి మద్దతు ఇచ్చాడు. యుద్ధంలో బహ్లికుడి పాత్ర. యుద్ధం ప్రారంభమైనప్పుడు ఆయన వయసు అందరికంటే చాలా ఎక్కువ ఉన్నదని పురాణాల్లో పేర్కొనబడింది. అయినప్పటికీ ఆయన యుద్ధరంగంలో పాల్గొనడం అసాధారణం. బహ్లికుడు తన కను బొమ్మలపై ఉండే చర్మం ఎక్క ముడతలు కిందకి వచ్చి కంటి చూపు కనపడకుండా అడ్డుగా ఉండేవి. అయిన కను బొమ్మలపై ఉన్న చర్మాన్ని నుదుటిన బట్టతో కట్టి యుద్ధం చేశారు. ఇంకా అర్థం చేసుకోండి ఆయన వయసు ఎంత ఉండేదో. ఆయన తన కుమారుడు సోమదత్తుడు తో కలిసి యుద్ధంలో పాల్గొన్నాడు. సోమదత్తుడి కుమారుడు భూరిశ్రవుడు కూడా అక్కడే ఉన్నాడు. అంటే మూడు తరాలు ఒకే యుద్ధంలో పోరాడడం ఒక అరుదైన విషయానికి. భీష్మునితో సంబంధం. బహ్లికుడు భీష్మునికి పెద్ద నాన్న. యుద్ధంలో భీష్ముడు కూడా పాల్గొంటున్న సమయంలో ఈ ఇద్దరు వృద్ధులు ఒకే పక్షంలో ఉన్నారు. వారిద్దరూ వయస్సులో ఎంతో వృద్ధులైనా ధర్మాన్ని నిలబెట్టేందుకు ఆయుధాలు ఎత్తారు. బహ్లికుడి మరణం. బహ్లికుడు కౌరవ పక్షంలో యుద్ధం చేస్తూ ధైర్యంగా పోరాడాడు. చివరికి భీముడు బహ్లికుణ్ణి ఓ కఠినమైన సమరంలో హతమార్చాడు. భీముడు పిడికిలితో బహ్లికుని తల మీద బలంగా కొట్టడం వల్ల ఆయన మరణించాడని కథనాలు పేర్కొంటున్నాయి. భీముడి చేతిలో మరణించినప్పటికీ బహ్లికుడు ఒక వీరమరణం పొందాడు. ధర్మానికి తనవంతుగా సహాయపడతానన్న అతని సంకల్పం చివరి వరకు నిలిచింది. బహ్లికుడు ఓ చరిత్రలో విస్మరించబడిన యోధుడు. కాని ఆయన కథ మనం మరువకూడదు. వృద్ధుడైనా ధైర్యంగా యుద్ధరంగంలో అడుగుపెట్టి తన వంశధర్మాన్ని నిలబెట్టిన బహ్లికుడు మనకు ఓ గొప్ప మార్గదర్శి. ఈ వీడియో మహాభారత ప్రేమికులకు పంపగలరు.